1993లో టీవీ నటిగా కెరియర్ ప్రారంభించింది హేమ. నటిగా తెలుగుతో పాటు తమిళ, హిందీ చిత్రాల్లోనూ మెరిసింది. బిగ్ బాస్ వంటి ప్రముఖ రియాలిటీ షోల్లోనూ సందడి చేసింది. ఇప్పటి వరకు సుమారు 350 నుండి 400 సినిమాల్లో నటించిన ఈమె ఇప్పుడు మాత్రం సినిమాలు తగ్గించేసింది. ఈ క్రమంలోనే తాజాగా హైదరాబాద్లోని ఓ షాప్ ఓపెనింగ్లో కనిపించిన హేమకు సినిమాల్లో ఎప్పుడు కనిపిస్తారు అన్న ప్రశ్న ఎదురైంది. దీనికి ఆమె షాకింగ్ ఆన్సర్ ఇచ్చింది. తాను సినిమాల్లో నటించడం మానేశానంటూ చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేసింది హేమ. అంతేకాదు, ఇప్పుడు లైఫ్లో చిల్ అవుతున్నానంటూ, హ్యాపీగా ఉన్నానంటూ చెప్పుకొచ్చింది. 14 ఏళ్లప్పటి నుంచి కష్టపడుతున్నానని, ఇక చాలనిపిస్తుందంటూ చెప్పింది. ఇంకెంతకాలం కష్టపడాలి? ఎవరి కోసం కష్టపడాలి? హ్యాపీగా ఉండటానికి వీలైనంత వరకు ప్రయత్నిస్తున్నాను. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. ఏవో రాబోయే రోజుల్లో బోర్ కొట్టి యాక్ట్ చేయాలనిపిస్తే అప్పుడు సినిమాల సంగతి చూస్తా అంటూ తన మనసులోని భావాలను పంచుకుంది. అంతేకాదు, ఇప్పటికైతే శివగామి లాంటి పాత్ర ఇచ్చినా సరే సినిమాల్లో నటించను, అంత ఇంట్రెస్టింగ్ కూడా లేదంటూ కరాఖండిగా చెప్పేసింది. అయితే డ్రగ్స్ కేసులో అప్రతిష్ట పాలు అయినందుకే ఈమె ఇలాంటి నిర్ణయం తీసుకుందా అనే డౌట్ ఇప్పుడు సోషల్ మీడియాలో కొందరు నెటిజన్ల నుంచి వస్తుంది. ఇక కొన్ని నెలల క్రితం బెంగళూరులోని డ్రగ్ రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నట్లు వార్తలు వచ్చాయి. ఆమెపై పోలీసు కేసు కూడా నమోదైంది. ఈ కేసుకు సంబంధించి కొన్ని రోజుల పాటు జైలు జీవితం కూడా గడిపింది. ఆ తర్వాత బెయిలుపై బయటకు వచ్చేసింది. డ్రగ్స్ కేసులో తాను నిర్దోషినని హేమ చెప్పుకొచ్చినా అప్పటికే ఆమెపై పూర్తి నెగటివిటీ వచ్చేసింది. సోషల్ మీడియాలోనూ ట్రోలింగ్ జరిగింది.